మాట్లాడు, ఎడ్ల గురించి ఎక్కడికి వెళ్ళి వచ్చినా చెప్పాలి. అక్కడ అక్కడ ఆగా, ఇక్కడే ఆగా, అక్కడ మాట్లాడు.
ఇంతకుముందు సారు
హాయ్ హాయ్ అన్న, బాగున్నారా?
బాగున్నా చూసిన బిత్తిరి సత్తా
నా నన్ను చూసి రావే, ఎవరు చెప్పండి? <laughs> నిజంగానే బెతిరి బెతిరి ఉన్నా కదా. ఇగో మీ ఎడ్లు మంచిగా ఉన్నాయి. ఏ ఇక్కడ ఎన్ని రోజుల నుంచి వస్తారు? అక్కడ
ఇక్కడ ఒక సంవత్సరం నుంచి వస్తున్నాం.
సంవత్సరం నుంచి వస్తారా? మంచిగా అయితే పందెం.
మంచిగా పదకొండు వేలు
ఎన్ని ఎన్ని జోళ్ళు వచ్చినాయి ఇలా? పదకొండు జోళ్ళు వచ్చినాయా? పదకొండు జోళ్ళ మీది ఎన్నో జోడు?
మాది మూడోది మూడోది మేము బాగున్నాం, బాగా బాగున్నాం.
మూడో జోడి. అంటే మూడో జోడికి వాళ్ళు మీరు అంత బాగానే ఉంటారు కదా మీరంతా. ఈ ఈ దాని పేరు ఏం పేరు?
ఈ పేరు పెట్టలే,
పెట్టు, ఇవాళ పెట్టు పేరు పెట్టు, ఏం పేరు?
ఇంకా పెడదాం, పెడదాం, పేరు పెట్టలే కానీ
మంచి అని బాని నువ్వు చెప్తే పక్కా.
మంచిగా మంచిగా పక్కన నమస్తే అంటే నమస్తే చేస్తాయి.
నీకు నమాసాను చేస్తాడా చెప్పు.
ఇప్పుడు ఏమో మీ ఇంత గదిలో కలకల కలకల
అబ్బా నువ్వు నేను వచ్చినందుకు భయపడుతున్నా. చూస్తురా నేను వచ్చినా అంటే బెత్తరోడికి కూడా అర్థం అయిపోయినా ఎడ్లకు. ఇంత పెద్ద ఎడ్లు ఏడుంటాయో ఏడుంటాయో తెలియదు. అయితే ఇలా మన ఫస్ట్ పోతే ఫైన్ మీరే వస్తారా ఫస్ట్?
చెప్పలే ఇది
అంటే మీ ఎడ్లు చూసి మీరే వస్తారంట అని అంటారు జనాలు మొత్తం.
అంటున్నారు అంటున్నారు జనాలు అంటున్నారు.
లక్ష రూపాయలు కొట్టుకొని పోతారు, లక్ష రూపాయలు కొట్టుకొని పోతారంట, లక్ష రెండు వేలు అంట, పదకొండు వేలు అన్నా.
లక్ష పదకొండు వేలు లక్ష పదకొండు వేలు.
పదకొండు జోళ్ళలో ఏ జోడి కొట్టుకుపోతుందో ఇలా సూతము. నేను కూడా మీ ముందలుంటా. మీ అందరికీ శరణార్థులు. మా న్యూస్ కూడా, మా పెద్దసారి కూడా ఉదయపూర నమస్కారాలు. వి విబి ఎయిట్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. మీ గొంతు మీ వెలుగు, మా గొంతు మీ వెలుగు. సారీ, ఓకే ఓకే అన్న.